దాంట్లో మీకు బియ్యం తక్కువ వస్తాయి. ఎందుకు మీరు ఎమ్మెల్యేస్ పాయింట్కి పోయి తూకం వేయించుకొని మీరు ఎందుకు తెచ్చుకోవడం లే?
సార్
ఉండమ్మా, నీదైతే ఏంది నీ మీద దౌర్జన్యం చేయనొచ్చినట్టు నీ ఫీలింగ్ ఉంది.
నేను మామూలుగా స్టాక్ అయితే నా దగ్గర ఇంత ఉన్నారు సార్. ఫోన్ మిగతా బ్యాలెన్స్ ఉంది సార్ నా దగ్గర.
డిఎం గారు కొంచెం గందరగోళంగా ఉందండి. మీరు అన్నీ చూస్తూ ఉన్నారు, అయినా కానీ మీరు మారడం లేదు. మీరేమన్నా మీకు ఉద్యోగాలకు ఏమైనా ఇబ్బంది కలిగాలంటే కలిగిస్తా. అది నీకు వేరియేషన్ ఉంటే ఇబ్బంది వస్తుంది నా, ఇప్పుడే చెప్తా ఉన్నా నేను.
మరి ఇప్పుడు అయినా కనిపిస్తుంది కదా.
నువ్వు ఈ నుంచి అమ్ముతా ఉన్నావు, ఏం లేదా. ఎవరినైనా కనుక్కునేది ఏంది? నాకు ఇక్కడ లెక్కచారాలు చూస్తా, కనుక్కొని పంచాయతీ పెట్టి అందరు ఇల్లు తిరిగి ధర్మాలు మాట్లాడి ఇవన్నీ లేవు నా దగ్గర. పిలవండి డిఎస్ఓ గారు, సీజ్ చేయండి షాపు. నాకు వితిన్ 1 అవర్లో రిపోర్ట్ రావాలి ఈ నుంచి. కూర్చో కూర్చో చెప్తా, నీతో మాట్లాడాలా బా, కూర్చో, నువ్వు ఏం కాదులే, కూర్చో చెప్తా.
ఉండండి సార్. సార్ సార్
ఏం పేరు నీ పేరు?
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం గారు. ఈ ఎమ్మెల్యేస్ పాయింట్కి పోయి బియ్యం తెచ్చుకోవడంలే, వాళ్ళే తెచ్చి దించుతా ఉన్నారు.
సార్. మేము
వినండి, నేను చెప్పేది వినండి.
సార్
దాంట్లో మీకు బియ్యం తక్కువ వస్తా ఉన్నాయి.
అవును
ఎందుకు మీరు ఎమ్మెల్యేస్ పాయింట్కి పోయి తూకం వేయించుకొని మీరు ఎందుకు తెచ్చుకోవడం లే?
సార్, ఒక 1 మంత్ పోయినా సార్ నేను తూకం వేసి తెచ్చుకున్నాను. ఆ నెలలో కూడా 4 మూటలు నాకు షార్టేజ్ వచ్చాయి. 4 మూటలు షార్టేజ్ వచ్చాయి.
మీరు ఎందుకు తూకం వేసుకొని తెచ్చుకోవడం లేదు అంటున్నాను.
తూకానికి పోయిన రోజే, పోయిన నెల మంత్లోనే ఒక 4 మూటలు షార్టేజ్ వచ్చాయి సార్ నాకు.
ఎందుకు వచ్చినాయి?
అదే నాకు అర్థం కావట్లేదు సార్.
మీరు తూకం మీ కళ్ళ ముందు జరిగింది కదా.
సార్ సార్ నా కళ్ళ ముందు తూకం వేశారు సార్. నేను మళ్ళీ ప్రతి ఒక్క నెలలో నేను ఎంటర్ చేసుకుంటాను సార్. ఎండిఓకి ఇచ్చిన ప్రతి ఒక్క మూట కూడా నేను రాసుకునేస్తాను. ఎండిఓ వాళ్ళు పిలిచి అడగండి, ఏ మూట కూడా 50 కేజీలు నాకు రావట్లేదు సార్ మూట.
50 కేజీలు లెక్క లేదబ్బా. ఒకటి 55 వస్తుంది, ఒకటి 47 వస్తుంది, ఒకటి 42 వస్తుంది.
అవును సార్.
ఆ పైన లూజ్ ఇవ్వాలి.
అది లెక్కలేదు మనకు.
సార్.
నేను అడిగేది ఏంటంటే, మీరు బాగా శ్రద్ధగా వినండి. మీరు పొయ్యి తెచ్చుకున్నప్పుడు మీ కళ్ళ ముందు ఫ్లాట్ దాని మీద తూకం వేసి ఇచ్చారు కదా మనకు.
ఒకే నెల పోయినా సార్ నేను.
ఆ నెల మీకు 4 మూటలు తక్కువ వచ్చినాయి అంటున్నారు.
ఆ నెలలో తక్కువ అక్కడ కూడా కాటాల ఫాల్ట్ ఉండొచ్చు సార్, మేము చెప్పలేము కదా.
ఎందుకు తక్కువ వచ్చినాయి?
మీరు చెప్పారా?
వెరిఫికేషన్ కూడా అయిపోయింది సార్. మొన్న
లేదు సార్.
మీ తహసీల్దార్
సర్టిఫికేట్
సార్ నేను
ఆయన తెలుసా
నేను ఇప్పుడైనా పిలుస్తాను
సార్ ఆ మంత్లోనే నేను మేడంకి ఫోన్ చేసి చెప్పాను సార్ నేను.
బాబు? ఆగా ఆగు, ఆయన ఎవరో తెలుసా?
డిఎం సివిల్ సప్లైస్ నేను ఏమన్నా
జిల్లా పోరాడు
ఆయన జిల్లా ఆయన అన్ని మన అన్నమయ్య జిల్లాలో ఉండే ఎమ్మెల్యేస్ పాయింట్ అన్ని చూసి ఆయన.
చిన్న మాట. ఇప్పుడు మొత్తము ఇప్పుడు కాటా వేద్దాము, ఖచ్చితంగా కాటా వేద్దాం. మీకు తక్కువ రాదు, నేను గ్యారంటీ ఇస్తా. ఇప్పుడే వెళ్దాం.
ఒక నెల సార్ పోయినాను, మళ్ళీ పోలేదు సార్ నేను.
మీరు అలా పోతే
ఒక నెల మాత్రము నాకు ఒక 4 మూడు షార్టేజ్ వచ్చాయి సార్.
మనము పోవాలా, ఖచ్చితంగా పోవాలా. మనకు మీకు రైట్ అది. మీరు పోవాలా, తూకం వేయించుకోవాలా, అన్నీ మీ కళ్ళ ముందు పోయి తీసుకురావాలా. మీకు తూకం ఏము మళ్ళీ రాపోండి అది ఇది అంటే మటుకు మీరు గట్టిగా మాట్లాడచ్చు ఎక్కడైనా కానీ, ఇబ్బందే లేదు. సుబ్రహ్మణ్యం డీలర్ అనే వ్యక్తి వాళ్లకు ఆటోల వాళ్లకు తూకం వేసిస్తాడు.
ప్రతి ఒక్క మూట వేసుకుంటాను సార్ నేను.
అప్పుడు ఈయన వేరియేషన్లో ఆయనకు వేయింగ్ తక్కువ వస్తూ ఉంది అనేది ఈయన వాదన.
చెక్ చేస్తాను.
చూసుకున్నారన్న 100 గ్రాములు తేడా ఉంది. అంటే నువ్వు ప్రతి 10 కేజీలకు నువ్వే ఎక్కువ 100 గ్రాములు వాళ్ళకి ఇస్తున్నాం.
సార్ మొన్నే సార్ ఎంఆర్ఆర్ బిల్లు కూడా ఉంది సార్ నా దగ్గర.
అది 10 కేజీలు రాయి కదా, 10 కేజీలకు 100 గ్రాములు తక్కువ వస్తూ ఉంది, 50 కేజీలకు అర్ధ కేజీ తక్కువ వస్తూ ఉంది.
ఏడ తక్కువ వస్తుంది ఆడ కాదు. నువ్వు ఎండియూకి ఎక్కువ ఇస్తున్నావు.
నాకు దాని ప్రకారం ఇస్తారు సార్. ప్రతి ఒక్క మూట ఖచ్చితంగా
అదేనా బా తప్పుంది. ఎక్కడ ఎమ్మెల్యేస్ పాయింట్ వీళ్ళది?
ఇక్కడ దగ్గరే సార్,
అట్ట ఎనికి వెళ్ళాలా?
ఊర్లోకి వెళ్ళాల్సి వెనక్కి వెళ్ళాలి.
అని పోదాం, ఏడికైనా పోదాము.
కాదు సార్.
ఈ పాస్లో ఉండే విషయం ప్రకారము మీకు మొత్తం మీ దగ్గర మీ మూవ్మెంట్ స్టార్ట్ చేస్తారా?
వేరే
అయిపోయింది సార్, నాకు చాలా వరకు అయిపోయింది సార్ రైస్.
అయిపోయింది అంటా.
సార్ సార్ నాయి 2070 చేశాను సార్, చేశాను సార్.
మీరు డిస్పాచ్ చేశారా ఆటోకు మీ మిషన్లో?
మిషన్ తెచ్చి చూడండి సార్ నాకు.
అదే మిషనే, అది మిషన్ ఏం పని లేదు, మిషన్తోనే ఇది ఆన్లైనే. ఆన్లైన్ చూపి సుబ్రహ్మణ్యం గారికి చూపి.
మామూలుగా స్టాక్ అయితే నా దగ్గర ఇంత ఉన్నారు సార్. ఫోన్ మిగతా బ్యాలెన్స్ ఉంది సార్ నా దగ్గర.
అది కాదు, మీ దగ్గర మేము ఇచ్చిన స్టాక్ ప్రకారము దీని ప్రకారం మీ దగ్గర స్టాక్ ఉండాలి.
సార్
దీని ప్రకారం మొత్తం ఎన్ని బ్యాగులు వచ్చాయి?
షాప్ నెంబర్ చూసుకుని ఇదే కదా
నువ్వు రాసుకోలేదా? అయ్యో నువ్వు రాయలేదా?
రాసే సార్.
ఎన్ని వచ్చినాయి చెప్పండి అయ్యా.
పీడిఎస్కి వచ్చేసారు 240 బ్యాగులు సార్.
టోటల్
277.
277 బ్యాగులు.
సార్ నాకు వచ్చింది 220 దింపారు సార్ నాకు. నా దగ్గర బ్యాక్లాగ్ ఉంది.
ఏది చూపించండి, ఇదేనా?
బ్యాక్లాగ్ లేదు.
ఆర్ఓ కూడా పంపలేదు సార్ నాకు అసలు వాళ్ళు.
ఏందబ్బా ఇది?
ఆర్ఓ కూడా పంపలేదు సార్ నాకు, పంపలేదు సార్.
ఆర్ఓ పంపి లేదంటారు.
నా మిషన్ తెప్పించుకొని చూడండి సార్, ఈ పాస్ మిషన్ తెప్పించుకొని.
ఈ పాసే అది, మీకు
మిషన్ ఎక్కడ ఉంది
అది కాదు
అర్థం కావడం.
మీది?
సార్.
మిషన్ ఎక్కడ ఉంది?
తెప్పి ఫోన్ చేయడానికి రమ్మన్.
ఎండి ఆపరేటర్.
ఆపరేటర్ రమ్మని చెప్పండి ఒకసారి.
డిఎం గారు కొంచెం గందరగోళంగా ఉందండి.
లేదు లేదు సార్, లేదు సార్.
లేదు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా గందరగోళం జరుగుతుంది బా. ఎందుకంటానేమో అది కూడా వెల్ఫేర్ హాస్టల్స్ కూడా 50 కేజీలు ఉంటే 50 బ్యాగులు ఉంటే కన్నా 48 దించుతూ ఉన్నారు. 2 బ్యాగులు వాళ్ళు హమాలీలకు దానికో దీనికో వాళ్ళు ఎన్నికిస్తూ ఉన్నారు వార్డెన్స్. ఇది కూడా నా నోటీస్కి వచ్చింది అన్నమయ్య డిస్టిక్లో.
సార్ లాస్ట్
హలో
సార్ నమస్తే సార్.
అమ్మా, ఇక్కడ మీకు ఎన్ని 41 షాపులో ఉండేది?
కోడూరులో 41 సార్.
నేను రైల్వే కోడూరు మండలానికి సంబంధించి అడుగుతున్నాను.
రైల్వే కోడూరు అయితే 41 సార్.
ఈ 41 షాపులలో ఏ ఒక్క షాపుకు కూడా మీరు తూకం వేసి ఇవ్వడం లేదు అనేది నా కంప్లైంట్ డీలర్ల దగ్గర నుంచి.
లేదు సార్, వేస్తున్నాం సార్.
అంటే నేను అబద్ధం చెప్తా ఉన్నా, డీలర్లు అబద్ధం చెప్తా ఉన్నా, లేదా మేమేమన్నా పగా వాళ్ళకేమన్నా ఎట్లా చెప్పండి అమ్మా?
అయ్యో అయ్యో, లేదు లేదు సార్, అట్టంతా ఏం లేదు సార్.
లేదమ్మా, మీరు తూకం వేసి ఇవ్వడం లేదు. నా విచారణలో తేలిన నిర్ధారణ అది, ఇది వాస్తవం. నేను ఇప్పటికి 2 షాపులు తిరిగాను, ఇంకా 10 షాపులు అయినా తిరుగుతా ఈ రోజు అంతా ఇన్నే ఉంటాయి, 2 రోజులు అయినా ఉంటాయి ఇన్నే. ఇది కరెక్ట్ కాదమ్మా, మీరు అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు ఆల్రెడీ చాలామందికి చెప్తా ఉన్నా క్లియర్గా, ఎమ్మెల్యేస్ పాయింట్కి సంబంధించిన వీడియోలు పెడతా ఉన్నా, మీరు అన్నీ చూస్తూ ఉన్నారు, అయినా కానీ మీరు మారడం లేదు. మీరేమన్నా మీకు ఉద్యోగాలకు ఏమైనా ఇబ్బంది కలిగాలంటే కలిగిస్తా. అది మీరు అర్థం చేసుకోవడం లేదమ్మా తల్లి, లేదమ్మా.
సార్
మీ 41 షాపులలో ఎవరు కూడా మాకు తూకం వేసేయడం లేదు, డైరెక్ట్ మూవ్మెంట్ చేస్తూ ఉన్నారంటారు. ఇప్పుడు దింపుడుకులు ఎత్తుడుకులు ఎందుకు ఇస్తా ఉన్నారు 25 రూపాయలు క్వింటాకు చెప్పండి? ఇప్పుడు క్వింటాకు 25 రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. మీరు డైరెక్ట్ వచ్చి దించేదానికి దింపుడుకులు ఒకటే, ఆ దింపుడుకులు కూడా ఇక్కడ కలెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళు వాళ్ళతో. అప్పుడు మీ దగ్గర మనకు MLS point దింపుడుకులు ఎత్తుడుకులు రెండు ఉన్నాయి. తూకం వేసి డీలర్కి ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. మీరు ఆ విధంగా జరగడం లేదు తల్లి. ఎందుకు మీ డిఎం గారే ఉన్నారు కదా, అడగండి. ఎంత ఇప్పుడు 2 షాపులు తిరిగా నేను, 2 షాపులలో ఒక ఆయన అయితే నొక్కి ఒక్క ఇస్తా ఉన్నాడు. నాకు ఖచ్చితంగా ఈ 41 షాపులలో ఏ ఒక్క షాపుకు కూడా తూకం వేసి ఇవ్వడం లేదు అనేది అతని వాదన. అవి ప్రతి ఒక్క బ్యాగ్ కూడా 3 కేలు 2 కేలు తక్కువ వస్తూ ఉన్నాయి. ఎట్లా చెప్పండి? దీనికి మార్గం ఏంది? మమ్మల్ని ఏం చేయమంటారు?
లేదు లేదు సార్, మొన్న కూడా ఒక డీలర్ వచ్చారు, వేయమన్నారు. ఒక 2 కాటాలు వేసి చూసుకొని బాగుంటేనే మళ్ళీ కూడా అతను తీసుకొని వెళ్ళారు సార్. వచ్చిన ప్రతి డీలర్ కి కూడా వేస్తున్నాం సార్ మేము. అడిగే డీలర్కి ఎవరికి కూడా పెండింగ్ అయితే పెట్టడం లేదు.
అమ్మా దయ ఉంచి అందరికీ నా నెంబర్ ఇచ్చిపోతా ఉన్నా నేను. గతం గతహ, ఇప్పుడు జరగబోయే కాలంలో మటుకు మీరు ఖచ్చితంగా ఇవ్వండి. మీ మీద మేము జాగ్రత్తగా చేస్తాం చెప్తున్నా. ఆడ కూడా మీ వే మిషన్ కూడా లీగల్ మెట్రాలజీ వాళ్ళు అండి, MLS point పోయి వే మిషన్ చెక్ చేయండి ఒకసారి జాగ్రత్తగా అండి ప్లీజ్.
స్టాంపింగ్ చేసాం సార్, కరెక్ట్
సరే సరే సార్.
మొన్న చేసాం.
ఉన్నాయి, వేయింగ్ మిషన్ కరెక్ట్ ఉంది.
చూడండి జాగ్రత్తగా, నా కంప్లైంట్ ఉంది.
సార్ మొన్నే వచ్చి ఇది సీల్ వేసేసి వెళ్ళారు సార్.
ఇది మా ఎక్కడ నా దగ్గర వే మిషన్ ఒకటి కంప్లైంట్ ఉండాలి మన దగ్గర డీలర్ షాప్ది.
అవునవును.
నీకు వేరియేషన్ ఉంటే ఇబ్బంది వస్తుంది నా, ఇప్పుడే చెప్తా ఉన్నా నేను. సీజ్ నేను నీ షాప్ సీజ్ చేస్తా ఇప్పుడు, అట్లుంటుంది.
వస్తున్నారు సార్ ప్రతి నెల, అందుకే సార్ బుక్ మెయింటైన్ చేసుకున్నాను నేను.
మీరు ఏదైనా ప్రాబ్లం ఇప్పుడు వేరియేషన్ ఎక్కువ ఉండేదంటే కనుక పంచనామా చేసి సీజ్ చేస్తాం షాపు. ఉన్న విషయం అది. అది మీరు పెడితే తెలుస్తుంది. మా దగ్గర అయితే అదే నీ కాడ వచ్చేది కూడా. నువ్వేమన్నా అనుకుంటానామో చెప్తా ఉన్నా. మా కాడ ఏమి మా యొక్క సిస్టంలో మా సెల్ ఫోన్లో ఏ వచ్చినాయో అయ్యే ఈడు వచ్చేది. కానీ నీ దగ్గర వేరియేషన్ చాలా ఉంది, ఎందుకు వచ్చింది అనేది సరే నువ్వేదో 4 బ్యాగులు 5 బ్యాగులు 6 బ్యాగులు వేరియేషన్ వస్తా ఉంది అన్నావు, లెస్ చేస్తాం ఒకవేళ ఏదేమన్నా కానీలే చూద్దాం.
ప్రతి నెల వస్తాను.
కింద ఇంకోటి
ఫోర్టిఫైడ్ ఎన్ని ఉండాలో 37?
11 ఉన్నాయి.
ఫోర్టిఫైడ్ అసలు కానీ లేవు సార్. ఒక గంట 86 కేజీలు.
1662 కిలోలు ఉంది.
సరే టోటల్గా ఎన్ని బ్యాగులు
అది
టోటల్ 276 బ్యాగులు, అందులో 41 మాత్రమే ఉన్నాయి ఇక్కడ.
చెప్పండి, దీనికి ఏమంటారు సుబ్రహ్మణ్యం గారు?
మొత్తం షార్ట్ అయింది
235 బ్యాగులు షార్టేజ్ ఉన్నాయి.
35 100 క్వింటల్ 100
సరే అండి, మీ బ్యాగ్ లాగులు మీ ఎన్ని పాత ఎన్ని ఎన్ని ఉన్నాయో చెప్పు, అన్నీ తీసేస్తా.
4-5 క్వింటాలు అనుకోండి, కింద మీద అనుకోవచ్చు.
ఈ PMGKY నాకు అన్ని రైస్ బ్యాక్ లేకుండా నాకు ఇస్తున్నారు.
అంటే ఇది ఏమి మా తప్పు ఉంది అంటారా?
మీరే కదా, మేము వెయిట్ చేసాం, మళ్ళీ మీ ఎదురుకుంటా బిల్లు తీసాం,
చూడండి మీరే.
ఇప్పుడు నేనేమంటున్నానంటే, నువ్వేదో నాకు తక్కువ వచ్చినాయి షార్టేజ్ అన్నావు కదా, ఎన్ని షార్టేజ్ కూడా తీసేయి వాటిల్లో.
ఒక 5-6 బస్తాలు ఉండొచ్చు పోనీ కదా.
అట్ట తీసేసినా కానీ
మరి ఇప్పుడు అయినా ఎట్లా వస్తుంది
నువ్వు ఈ నుంచి అమ్ముతాడావు, ఏం లేదా ముమ్మాటికి నువ్వు అమ్మకుంటే ఎట్ట తెలుస్తుంది?
కాదు, ఇష్యూ చేసినా ఆటోమేటిక్
లేదు సార్,
ఇంతకాలం నేనేమో నువ్వు ఈ నుంచి సేల్ చేస్తానావు బా, నువ్వు డబ్బులు ఇచ్చి బియ్యం కొంటాడావు జనాల కాడ.
పీఎఫ్డికి పోయింది లేదు లేదు సార్, మీరు లేదు సార్, ఎవరిని కనుక్కోండి సార్.
లేకుంటే ఎవరినైనా కనుక్కునేది ఏంది? నాకు ఇక్కడ లెక్కచారాలు చూస్తా, కనుక్కొని పంచాయతీ పెట్టి అందరు ఇల్లు తిరిగి ధర్మాలు మాట్లాడి ఇవన్నీ లేవు నా దగ్గర. మీ ఈ పాస్బుక్లో ఏముంది, మీ దగ్గర ఏమున్నాయి? సరే నీ మాట ప్రకారం ఏందో సిబీలు తక్కువ వస్తానా ఏందో 1.25 లక్ష కథలు చెప్పినావు, అర్ధ గంట కూర్చోబెట్టి నాకు. అవన్నీ తీసేసేయి, మిగతా ఏందో చూడు నీ కథ, అంతవరకే. ఏం ఎక్కువ తక్కువ లేవు ఈడ డిస్కషన్లు. ఎంత ఏందా 200 మూటల పైన నీకు వేరియేషన్ వస్తా ఉంటే ఏం మాట్లాడాలా మేము? ఇంకా ఏదో 5-6 మూటలు అంటే సరే బా నీ మాట ప్రకారం ఏదో తక్కువ వస్తా ఉన్నాయి బియ్యం ఇంకోటి ఇంకోటో చెప్పొచ్చు. నువ్వు ఈ నుంచి లోన్లు ఎత్తుతావు అంటానా నేను? ఏం చెప్తావు నువ్వు సమాధానం? నా లెక్కచారం ప్రకారం అదే చూస్తాను నేను. ఇవన్నీ నాకెందుకు? పిలవండి డిఎస్ఓ గారు, సీజ్ చేయండి షాపు.
ఇప్పుడు ఆయన ఏమో చూడు.
నాకు వితిన్ 1 అవర్లో రిపోర్ట్ రావాలి ఈ నుంచి. డిస్టిక్ ఈ మన రైల్వే కోడూరు, మన కుక్కలదొడ్డి ఏరియా, ఈ మండలానికి రైల్వే కోడూరు మండలానికి సంబంధించి ఈరోజు తనిఖీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మేము చూసిందే 2 షాపులు. 2 షాపులలో కూడా పూర్తి స్థాయిలో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ బియ్యం దాదాపు 230 కేజీ 30 బ్యాగులు అంటే దాదాపు 115 క్వింటాలు వేరియేషన్ ఉందండి ఇక్కడ. ఇదంతా చాలా ఫ్రాడ్ చేస్తూ ఉన్నారు. దీంట్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. మేము ఉండేదే అవినీతిని కట్టడి చేయడానికి. ఇట్లాంటివన్నీ కూడా ఏది కూడా ప్రోత్సహించే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా షాప్ సీజ్ చేస్తాం, క్రిమినల్ కేసు బుక్ చేస్తాం. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేయాలా. చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం. ఏపీ స్టేట్ మొత్తం డీలర్లు అందరికీ చెప్తా ఉన్నా, మీరు ఏదైనా సరే ఎమ్మెల్యేస్ పాయింట్కి పోండి, అక్కడ మీరు తూకం వేయించుకోండి, ఎక్కడ ఏ ప్రాబ్లం జరిగినా ఎవరినైనా సరే నిలదీయండి. మీకు అన్యాయం జరగకూడదు, మీరు ఒకరికి అన్యాయం చేయకూడదు. ఇది చాలా క్లియరు. ఇక్కడ ఎక్కడ కూడా ఆలోచించేది లేదు, సంకోచించేది లేదు. చాలా ఇబ్బందులు పడతారు. నేను ముందే చెప్పిన 10 నెలలు సమయం ఇచ్చిన నేను చాలా జాగ్రత్తగా, ఎవరు కూడా ఎటువంటి పొరపాటు చేయదండి. ఏమన్నా ఉంటేనే సవరించుకోండి. ఇంకా రాబోయే కాలాల్లో ఇబ్బంది పడతారు. మీకు ఇబ్బంది ఉందంటే మానేసుకోండి, వేరే వాళ్ళు తీసుకుంటారు కరెక్ట్గా చేసేవాళ్ళు అని చెప్పినా నేను క్లియర్గా. ఇప్పటికీ చెప్తా ఉన్నా, మీకు ఇబ్బందులు ఉన్నాయి, ఇది మెయింటైన్ చేయలేము, తలనొప్పి, దీంట్లో వచ్చే ఆదాయం సరిపోవడం లేదంటే రాజీనామాలు చేస్తే చాలా యువత ఉంది పనిచేయడానికి రెడీగా. ఆ యువతకు అవకాశాలు ఇవ్వండి దయవుంచి. ఎన్నో ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి డీలర్షిప్లు నడిపి దీంట్లో ఎన్నో మోసాలు అందరినీ అన్నాను నేను. చాలా వరకు 60-70% ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. దీనికి మూల కారణం ఎమ్మెల్యేస్ పాయింట్లు తక్కువ వస్తున్నాయి అంటారు. ఎమ్మెల్యేస్ పాయింట్లో పోయి అందరూ పోయి ధర్నా చేయండి, ఆడ మాకు ఖచ్చితంగా ఇవ్వండి తూకం వేసి అని. లేదంటే ఫుడ్ కమిషన్కు నా నెంబర్కు వాట్సాప్ పెట్టండి, 9490551117 ఈ నెంబర్కు వాట్సాప్ పెట్టండి, ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. Thank you.